Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, అంటే వీడియో కింద మీకు నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. फ्रेंड्स, इस वीडियो पे जो भी बकरे का बच्चा आपको देख रहे हैं वो पूरा बेचने का है। अगर किसी को भी चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आता है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस कहाँ पर है और ये बच्चे कितने हैं और इनका प्राइस क्या है, ये पूरा आपको वीडियो एंड पर नज़र आएगा, तो आप सब देख सकते हो। సో ఫ్రెండ్స్, మీరు పంపించే వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయండి. ఎందుకంటే కొద్ది పెద్ద వీడియోస్ ఉన్నాయి, అవి ఎడిట్ చేసుకోవడంలో అలాగే కొద్ది పనుల వల్ల అనేది వాటి లేట్ అయిపోతూ ఉన్నాయి. సో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, అంటే టైమింగ్ కూడా సెట్ కావటం లేదు. అంటే ఒక వీడియో వదిలిన తర్వాత గంటకి ఇంకో వీడియో వదులుతున్నాం, ఆ రకంగా ఎక్కువ వీడియోలు ఉండటం వల్ల కొద్దిగా లేట్ అవుతున్నాయి అన్నమాట. సో అన్నీ మీ వీడియోస్ అన్నీ తొందరలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం ముప్పై ఒక్క పొట్టేలు అనేవి ఉన్నాయండి. ముప్పై ఒక్క పొట్టేలు ఉన్నాయి. ఒక్కొక్కటి బరువు వచ్చేసి పదిహేను నుంచి ఇరవై రెండు కేజీల మధ్యలో ఒక్కొక్క పిల్ల ఉందనేసి చెప్తున్నారు. సో అంటే ఏడు కేజీలు, మూడున్నర కేజీ, పద్దెనిమిదిన్నర కేజీల దాకా ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ ఉంది అన్నట్టు అర్థం ఇంకా యావరేజ్ మీద. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారండి. సో బ్రదర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. ముప్పై ఒక్క పొట్టేలు పిల్లలు ఉన్నాయి. పద్దెనిమిది కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఈచ్ వన్ ఉంది. జత ధర వచ్చేసి ఫిక్స్ అండి, బేరం లేదు. ఇంకా పదమూడు వేల ఎనిమిది వందలుగా బేరం ఫైనల్ ప్రైస్ చెప్పున్నారు. Thirteen thousand eight hundred पे फाइनल प्राइस है। अठारह के जी का एवरेज लाइव वेट होगा जानवर, पूरा थर्टी वन नंबर है भाई। ముప్పై ఒక్క పిల్లలు అనేవి ఉన్నాయి. అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అనంతపురం ఉడిపిరికొండ కుడేరి మండలం నుంచి ఈ పొట్టేలు పిల్లలు అనేవి అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేయండి.